గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం సలంశెట్టి రమేష్ గారి టీం అండి.
ఓకే మేడం, ఏంటి మేడం మరి ఇప్పుడు సుమారుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, పార్టీ అధికారంలోకి వచ్చి ఒక పది నెలలు అయితే అవుతుంది. మరి ప్రభుత్వం పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుంది? అంతేకాకుండా జనసేన పార్టీ పెట్టి సుమారుగా ఒక పన్నెండు సంవత్సరాలు అయితే అవుతుంది. మరి పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈరోజు సభకు కారణం ఏంటి?
పార్టీ ఉద్దేశం పార్టీ ఉద్దేశం పార్టీ ప్రణాళికతో ముందుకెళ్తుందండి. ఏదైతే ఫస్ట్ అయినా నా జనాలు సో జనాలు అభివృద్ధిలోకి రావాలి, మనం వేసే ఐదు వేలు పదివేలు కోసం కాదు, వాళ్ళంతా వాళ్ళు సంపాదించుకునే రీతిగా ఇండస్ట్రియల్ రావాలి, డెవలప్మెంట్ రావాలి అని చెప్పానని అనే ఉద్దేశంతో ఆయన వచ్చారు. ఆ విధంగానే ఆయన కృషి చేస్తున్నారు. Why not one seventy అన్న అనే పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. నేను బటన్ నొక్కితే చాలు అని మేము తాడేపల్లిగూడెంలో కూడా మాట్లాడామండి. మేము బటన్ నొక్కితే చాలు, మేము ఇంట్లో కూర్చుంటే ఓట్లు పడతాయి అన్న మనిషి ఈ రోజు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి ఏమి మాట్లాడుతున్నాడు ఆయనకే తెలియట్లేదు. ఈ రోజున ఒక సొంత ఇంట్లోనే ఒక అక్కకి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని ఆయన కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ రోజున దువ్వాడ శ్రీనివాసరావు మాట్లాడుతున్నారు, నీ తల్లి నీ భార్య నీ కూతుళ్ళు ఇవాళ రోడ్డును పడి ఉసూరుమని ఏడుస్తుంటే నువ్వు ఎవరినో పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటా ప్రోగ్రాములు చేసుకుంటా నడుస్తున్నావు, నువ్వు కూడా ఒక రాజకీయవేత్త, నువ్వు కూడా పెద్ద మనిషి అని మేము అడుగుతున్నాం జనసేన తరఫున.
ఏంటి మాట్లాడాలి? నేను కంచర కంచరపాలెం నుంచి
అది
జనసేన పార్టీ అనేది ఒక ప్యాకేజ్ కోసం పెట్టుకున్న పార్టీ అని వీరు వైసీపీ వాళ్ళు ఎక్కువగా విమర్శించారు, గతంలో కూడా విమర్శించారు.
వచ్చాను. విశాఖపట్నం కంచరపాలెం, నూకరత్నం కంచరపాలెం.
అందులో ఉన్నదంతా ప్యాకేజీ పర్లే కదండి. వాళ్ళు ప్యాకేజీలు తీసుకోబట్టే ఇవాళ రోజున ఆయన నమ్ముకున్న వాళ్ళంతా జైలు జైలు లెక్క పెట్టుకుంటున్నారు. ఇవాళ రోజున ఆయన అనుకున్న వాళ్ళందరూ ఇవాళ జనసేన నమ్ముకున్న వాళ్ళు సీఎంలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు.
Hello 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 hello
వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు ఏమయ్యారండి? రేపొద్దున ఆ పదకొండు సీట్లు కూడా ఉంటాయో లేదో కూడా నమ్మకం లేదు.
hello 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 రావట్లేదా?
అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, మళ్ళీ ముప్పై సంవత్సరాల అధికారంలో మేమే ఉంటామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా.
నీడగా రండి అమ్మా, అమ్మ నీడగా రండి.
అంటే ప్యాలెస్ ఉంది కదండి, ప్యాలెస్లో నిద్రపోతే కళ్ళలు కనమానండి, automatic one seventy five వచ్చేస్తాయి ఆయనకి.
Hello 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 hello
అది అది అదే కదండి కావాలి, one seventy five వచ్చేస్తాయి.
hello hello
ఇప్పుడే కాదండి, ముప్పై ఏళ్ళు పాలన అంటున్నారు.
ఎక్కడ ఉన్నాడు
ముప్పై ఏళ్ళు కాదు, ముప్పై ఈ మూడు సంవత్సరాల్లో కనుమరుగైపోద్ది వైఎస్ఆర్ పార్టీ, కనుమరుగైపోద్ది వైఎస్ఆర్ పార్టీ. అది
చల్లబోలు కొడతారు.
జనసేన తరపున ఇవాళ వీర మహిళలుగా మేము తలెత్తుకుని నిలబడి మాట్లాడగలుగుతున్నాం.
ఆడియో రావట్లేదు చూడు, ఆడియో
ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ నిజాయితీ పరుడు. ఈ రోజున సొంత రూపాయి ఖర్చు పెట్టిన నాయకుడు లేడు.
ఆన్ అయిందో లేదు చూడు ఒకసారి.
ఇవాళ రోజున ఆయన సొంత డబ్బులతో రైతులు చనిపోతే ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క
అంటే వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ మరో ముప్పై సంవత్సరాల అధికారంలో అయితే ఉంటుంది, ఎవరేం చేసినా కూడా మాకు ఏం అవ్వదు, కార్యకర్తల జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం అనేసి మాట్లాడుతున్నారు కదా.
అవునండి, అదే కదా చెప్తున్నా నేను. కలలు కంటూ ఉండమండి. ఈ పదకొండు సీట్లు పరిమితం అయిపోతే ఏ లండన్ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాడు ఆయన. అది ఇక్కడ అడ్రస్ కూడా ఉండదు వైఎస్ఆర్సీ పార్టీ.
అంటే ఓవరాల్గా ఏంటంటారండి, గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనా తీరు, ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి పరిపాలన ఏదైతే ఉందో ఈ పది నెలల పరిపాలనా తీరుకి వ్యత్యాసం ఏంటంటారండి?
చాలా అండి, వందకు వంద తేడా ఉంది. వాళ్ళు పదివేలు ఐదు వేలు వేసి జనాల్ని ఏదో అప్పటికప్పుడు పండగ వచ్చిందట పదివేలు వేయటం, నేనే దేవుణ్ణి అనిపించుకోవడం. అక్కడ ల- లక్ష రూపాయలు తీసుకొస్తున్నాడు అప్పులు, ఓ పదివేలు మా మొహాన్ని వేస్తున్నాడు, తొంభై వేలు వాడేసుకుంటున్నాడు. ఆ రీతిగానే కదండి ఇప్పుడు ఎన్ని కోట్ల లా- లాస్ తీసుకొచ్చాడు రాష్ట్రానికి. ఒక్కొక్కరి నెత్తి మీద రెండు లక్షలు మూడు లక్షలు భారం పడింది. అదంతా ఎవరు తెచ్చాలి? ఇవాళ లాస్లో ఉంది వా- ఆంధ్రప్రదేశ్. ఇవాళ దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ దానికోసం ప్రయాసపడుతున్నారు.
ఏదైనా కానీ కొంచెం టైం అనేది పడుతుంది.
టైం అనేది పడుతుందండి.